Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. కామారెడ్డి జిల్లా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు నూతన ఒరవడి క్రియేట్ చేశారు. ఆయన కొత్తగా ఆలోచించారు, సరికొత్త చరిత్రకు శ్రీకారం చుట్టారు. సో ఆయన చేసిన వినూత్న ప్రయోగం Cm Revanth Reddy మన్ననలను పొందేలా చేసింది. మార్కెట్ కమిటీలో చైర్మన్ పదవులు మంత్రులు ఇంకా ఎమ్మెల్యేలు సిఫారసు చేసిన వారికే సాధారణంగా ఎక్కడైనా దక్కుతాయి. కానీ కామారెడ్డి జిల్లా జుక్కల్ కాన్స్టిట్యున్సీలో మద్నూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎంపిక మాత్రం చాలా వినూత్నంగా జరిగింది. ప్రతిభ కలిగిన విద్యావంతులు చైర్మన్ అయితే అన్ని వర్గాలకు మేలు జరుగుతుందనే ఆలోచనతో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు వినూత్న ప్రయోగం చేశారు. మూడు మండలాల Congress పార్టీ అధ్యక్షులు, ముగ్గురు సీనియర్ లీడర్లతో ఓ కమిటీని నియమించి ఇంటర్వ్యూలు నిర్వహించి విద్యావంతురాలు, నిరుపేద కుటుంబానికి చెందిన ఆయిల్వర్ సౌజన్య అనే Congress కార్యకర్తను మద్నూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎంపిక చేసి నియామకం చేపట్టారు. సౌజన్య ఎంఎస్సీ బీఈడీ చేసింది. సౌజన్య నియామకంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హర్షం వ్యక్తం చేశారు. ప్రతిభకు ప్రాధాన్యతనిస్తూ మహిళలను ప్రోత్సహించే విధంగా జరిగిన ఈ ఎంపిక కొత్త ఒరవడి క్రియేట్ చేస్తుందని పేర్కొన్నారు. సో సౌజన్య ఎంపిక ప్రజాస్వామ్యంలో ఓ నూతన అధ్యాయమని, ప్రజాపాలనకు తిరుగులేని సాక్ష్యమని కూడా సీఎం రేవంత్ తన ట్వీట్ ద్వారా తెలిపారు. ఈ నియామకంలో కీలక పాత్ర పోషించిన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుకు అభినందన తెలియజేశారు సీఎం రేవంత్. ఇక రాజకీయాల్లో ఎక్కడో ఒక చోట మార్పు మొదలు కావాలని, అలాంటి మార్పు సౌజన్య నియామకంతో మొదలైందని మంత్రి కోమటిరెడ్డి అన్నారు. ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుతో కలిసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సౌజన్యను హైదరాబాద్లో కలిశారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ లక్ష్మీకాంతారావు సమకాలీన రాజకీయాల్లో ఒక నూతన ఒరవడికి నాంది పలికారని ప్రశంసించారు. డబ్బు ప్రమేయం పెరిగిందన్న కారణంతో రాజకీయాలకు దూరంగా ఉంటున్న యువతకు ఇలాంటి ప్రయోగాలు నమ్మకాన్ని కలిగిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు ఆయన. సో తనను మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా నియమించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఇంకా ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు, ఇంకా పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్కు సౌజన్య ధన్యవాదాలు తెలిపింది. సో ఒకసారి సౌజన్య ఏం మాట్లాడిందో విందాం.
జుక్కల్ నియోజక ప్రజలందరికీ నమస్కారం. నా పేరు సౌజన్య, వైఫ్ ఆఫ్ రమేష్, జుక్కల్ మండలం పెద్దడిగి గ్రామం. ఈరోజు మద్నూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమిస్తూ నన్ను ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు ప్రభుత్వ పెద్దలకు మరియు ప్ర- మన ప్రియతమ నాయకులు శ్రీ తోట లక్ష్మీకాంతరావు సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిరుపేద సామాన్య కుటుంబమైన మాకు ఇంత గొప్ప అవకాశం కల్పించినటువంటి మన ప్రియతమ నాయకులు తోట లక్ష్మీకాంతరావు సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తకు దక్కిన అతిపెద్ద ప్ర- ప్రతిఫలం మరియు పార్టీ కోసం కష్టపడే ప్రతి ఒక్కరికి అధిక ప్రాధాన్యత ఇస్తారని చెప్పడానికి నా నియామకమే నిదర్శనం. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి మన జుక్కల్ కాన్స్టిట్యూషన్లో ఎస్సీ రిజర్వ్ వచ్చింది.
ఇందులో మాదిగ వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు అనేవి ఎప్పుడూ ఇవ్వలేదు. కానీ మన తోట లక్ష్మీకాంతారావు సార్ గారు మాత్రం ఇంటర్వ్యూ నిర్వహించి, అంటే మన జుక్కల్ నియోజకవర్గ పెద్దలందరినీ కూర్చోబెట్టి ఇంటర్వ్యూ నిర్వహించి న్యాయంగా ఈ పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే నా చదువును బట్టి నేను ఎంఎస్సి బిఎడ్ చదువుకున్నాను. సో అందుకు ఈ పోస్ట్ ఇచ్చారు. అందుకు నేను Congress పార్టీకి, మన సార్ గారికి అందరికీ రుణపడి ఉంటాను. మరియు ప్రజలందరికీ ఖచ్చితంగా న్యాయం చేస్తాను. ఇందుకు Congress పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. మన తెలంగాణలో ఎక్కడ లేని విధంగా ఇంటర్వ్యూ నిర్వహించి ప్రశ్నోత్తరాలు అడిగి మార్కెట్ కమిటీ గురించి అవగాహన ఉందా లేదా అని వాళ్ళు ఇంటర్వ్యూ చేసి పెద్దలందరినీ కూర్చోబెట్టి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకొని సార్ ఈ పోస్ట్ని సెలెక్ట్ చేయడం జరిగింది. మరియు నా చదువుని బట్టి ఈ పోస్ట్ నాకు ఇవ్వడం జరిగింది. అందుకు నేను మన జుక్కల్ Congress కుటుంబ సభ్యులందరికీ రుణపడి ఉంటాను. మరియు పార్టీకి కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తాను. ప్రజలందరికీ కూడా సేవ చేస్తాను.
ఆడపిల్లల్ని చదివించుండి. రకరకాలుగా ఒత్తిడి వచ్చి నాకు అది ఇది ఇది అని చెప్పేసి పిల్ల చదువుకుంది, ఆడపిల్ల చదువుకుంది కాబట్టి అందరికీ నేను చెప్పేది అదే, ఆడపిల్లలను మీరు నిర్లక్ష్యం చేయకుండా చదివించండి. ఈరోజు నేను వచ్చి ఆడపిల్ల చదువుకుంది కాబట్టి ఇచ్చిన, ఇంక ఇలా దగ్గర ఏం లేకున్నా కూడా చదువుంది, ఆడపిల్ల చదివింది కాబట్టి ఆడపిల్ల విషయంలో నిర్లక్ష్యం చేయకుండా ఎవరు కూడా, ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు, మంచిగా చదివించుకోండి ఆడపిల్లలను.
సో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు చేసిన వినూత్న ప్రయోగం గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu న్యూస్.